క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్రంలో మొంథా తుఫాన్ ప్రభావంతో సంభవించిన విపత్తును జాతీయ విపత్తుగా గుర్తించి రాష్ట్రానికి కేంద్రం సహకారం అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో తడిచిన ధాన్యాన్ని జిల్లా కలెక్టర్ హైమావతితో పరిశీలించి రైతులతో మాట్లాడారు. 10 టిప్పుల ధాన్యం కొట్టుకుని పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తూ మంత్రిని పట్టుకుని బోరున ఏడ్చిన మహిళా రైతు తారవ్వను ఓదార్చి తక్షణ సహాయం కింద మహిళకు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తుఫాన్ కారణంగా ఊహించనంత వందలాది మెట్రిక్ టన్నుల ధాన్యం కొట్టుకొని పోయి వేలాది మెట్రిక్ టన్నుల ధాన్యం తడిసిపోయిందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో దెబ్బతిన్న పంట నష్టంపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయామని, రేపు ముఖ్యమంత్రి హుస్నాబాద్ పరిధిలో ఏరియల్ సర్వే నిర్వహిస్తారన్నారు. అధికారులు రైతులు మొత్తం నష్టాన్ని రికార్డు చేయాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. నియోజకవర్గంలో ముగ్గురు గల్లంతు అయి మృత్యువాత పడ్డారని, వారు ఆచూకీ కోసం అధికార యంత్రాంగం శ్రమిస్తుందన్నారు. పంట నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం జరిగిందని, ఇది పెను విపత్తు అన్నారు. జాతీయ విపత్తు కింద తీసుకొని రైతాంగాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ఇది ప్రకృతి వైపరీత్యమని రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు.
వాట్సాప్ వచ్చింది. మేము అప్పుడు ఇక్కడే ఉన్నాం.
రాత్రి.
అట్లా రాసుకుంటారు. ఇవైతే సజ్జలు నింపుతున్నావా? సజ్జలు ఇచ్చారు కదా, ఇవైతే
తెచ్చిన సార్.
మొత్తం ఎంత ఎంత దాటినా
ఇది అటు కాదు, అటు చూసినా మొత్తం
మీరు వెనకకు రండి. వెనక.
ఇటుంది సార్. ఇగో మొత్తం కుప్పాన్లకి తీసిన. కింది పెట్టాలి సార్. అయితే దాన్ని గట్టిగా తీసుకురావద్దు, ఇట్లా తీసుకురావాలి. మరే సార్ ఇంకో సార్ నేను నాది 6 ట్రాక్టర్లు తీసుకొచ్చిన, పోయి పొలం చూసినా అంతే సార్.
క్రాప్ ఏరియాలతో మా వాళ్ళంతా ఉన్నారు కదా పొద్దున, నేను లేను. నా మా ఎవరన్నా పొద్దున కూడా నువ్వు అట్లా చేసినమాట. ఎవరు చెప్తారు కలెక్టర్ కాలువ ఎందుకు మనం నేను నిధుకు లేకపోతే
అమ్మా, పొద్దున వచ్చినామా, నీకు ఇంకో గిడిను, నీకు ఎన్ని వడ్లు పోయినాయో అవన్నీ రాపిచ్చారు సార్ కూడా చెప్పిండ్రు.
నువ్వు ఏడవకు, నీకు అన్ని సాయం చేస్తాం.
ఏడవకు.
మేము దానికి కూడా ఇస్తాం, మరి బాధపడతాం.
పడకుంటారు పర్సనల్. ఏ తిరుపతి రెడ్డి సార్, చందు, అటువంటి ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కాలువలలో వాళ్ళు వాళ్ళే స్వయంగా ఎత్తుకునే పరిస్థితి జరగదు. ఎవరైనా రైతులు ఉంటే నీళ్ళ ధాన్యం కూడా తీయాలనుకుంటే మనమే మనుషులు పెట్టి లేబర్ ఛార్జ్ చేయండి, మార్కెట్ రికార్డ్ చేయడం అవసరం ఏదో పర్సనల్ మనం పేమెంట్ చేస్తాం. వాళ్ళే మోసుకునే పరిస్థితి రానియకండి. అది వేరే ఉల్టా ఫ్లో వస్తుంది. ఏ మున్సిపల్ కమిషనర్ గారు జేసీబీ కాదా, జేసీబీ పెడతారా ఎవరు పెడతారా? మొత్తం సెట్ ఎట్లున్నాయి చూడు. నీళ్ళు వెళ్ళి ఎవరిది ఎవరో ఎవరు చూడు ఒకసారి మొత్తం చచ్చిపోయి.
ఈ 4 టిప్పులు తెచ్చిపోసిన సారు, ఏమయ్యా సార్, ఈ 4 టిప్పులు తెచ్చిపోసిన అంత కొట్టుకపోయి నాకు 2-3 ఇళ్ళు పోయినాయి.
కొట్టుకపోయి రికార్డ్ చేయమన్నా కొట్టుకపోయింది. మీరు వచ్చింది రికార్డ్ చేస్తారు, పంతులు కూడా ఇచ్చారు చేస్తారు.
అంతా పోయింది, అంతా వేసినా అయిపోయింది.
ఒకటి సారు, పైనుంచి వచ్చే నీళ్లు ఇళ్ళకి వస్తున్నాయి సార్.
అదే ఇప్పుడు మాట్లాడినాము, ఇన్ని రోజులు ఇప్పుడు వెనకడి కట్టి ఇప్పుడు దాన్ని ఎట్లా దీన్ని ఎట్లా చేయాలని మంత్రి గారితో కూడా మాట్లాడినా.
అది ఒక్కటి. ఇది రెండోసారి మూడోసారి యాసింగ్ అప్పుడు కూడా వచ్చినాం.
ఎత్తు పెట్టారు, ముక్కలు పెట్టాను చూడు, ఆ ఎత్తును లేపు తీసేసేయి. ఆడ చెప్పిన నేను ముద్ర ఈడీ వెంకన్న ఎండి కూడా చెప్పిన, ఆడ ఫస్ట్ వాటర్ హార్వెస్టింగ్ ప్లాంట్ బాగా పెద్ద పిట్ చేయండి, ఎక్సెస్ నీళ్ళు మొర్ర పోవాలి.
ఈ 3-4 ఏళ్ళ నుంచి ఇట్లే మురుగుడు ఇట్లే.
ఈశాన్యం సైడ్ అది కూడా దింపని చెప్పి నీట్గా చేసేయాలి. నీళ్ళు మళ్ళీ బచ్చాలు తెలుసు, అది రాత్రి రాత్రి ఉన్నాక ఎవరో చూస్తే నా ఎన్ని వీడియోలు పెట్టి నాకు పెడతారు. ఆర్టీసీ మంచి ప్రిపేర్ చేసి బస్ స్టాండ్
బస్ స్టాండ్తో బాగా ఇబ్బంది అవుతుంది సార్.
డెవలప్మెంట్ చేసినప్పుడు మెదడు ఉన్నారు ఇంజనీర్. ఇప్పుడు 2-3 సార్లు మునిగిపోతుంటే మన ఏదో ఎవరన్నా రీసెంట్ చెప్పిన వెంకన్న చెప్పిన ఏమైనా శాంక్షన్ my responsible. అట్లా పోతాను చెప్పిన పోతున్నావు అని చెప్తున్నా.
దెబ్బైనా సార్, నీకే ఓటేస్తాం, నీకే మాకే
అరే నువ్వు ఓటు గురించి ఎవరు అడిగినామా? ఓటు రైతుల అమ్మా
11 ఎకరాలు వేసిన సార్ నాటు.
మీరు చెప్పారు, ఆయన ఎందుకు కూడా విలువలేరు మీరు.
రైతు బంధు కూడా నువ్వు మాకు ఇయ్యలే. 5 ఓట్లు నీకే వేసిన, నా బిడ్డలు 5
సరిగా సార్, కొద్దిగా మా ప్రాంతం కొంత ఇబ్బంది. ఎండి గారు ఉన్నారు, మార్కెట్ ఎండి గారు ఉన్నారు లైన్లో. తుఫాన్ కారణంగా ఊహించనంత, అంటే కొన్ని సంవత్సరాలుగా ఎరగనటువంటి వాన హుస్నాబాద్ నియోజకవర్గంలో పడ్డది. 3 జిల్లా పరిధిలో ఇక్కడ మార్కెట్ కమిటీలో ఉన్న ధాన్యం వందల మెట్రిక్ టన్నులు కొట్టుకపోవడము, వేల మెట్రిక్ టన్నులు ధాన్యం తడవడము, ఇది కాక రోడ్ల మీద వచ్చినటువంటి ధాన్యం కూడా కొట్టుకపోవడము, పొలాల్లో నీళ్లు వచ్చి మునిగి నష్టపోయినటువంటి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్కు, అధికారుల నోటీస్కు జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అందుకే తడిసిన ధాన్యాన్ని వెంటనే భారతా నుంచి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసినాం. రైతులు ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రమ్మని కోరినా వారి ఏరియల్ సర్వేలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారు. వారిని ఇక్కడ కూడా ప్రత్యక్షంగా రావడానికి కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ నేను కూడా ఇక్కడనే ఉండి ఇప్పుడు చిగురుమామిడి కానీ, కోహెడ కానీ, అదేవిధంగా అక్కన్నపేట కానీ, భీమదేవరపల్లి కానీ, ఎల్కతుర్తిలో, సైదాపూర్లో జరిగిన నష్టం, కొన్ని బ్రిడ్జిలు కొట్టుకపోవడం, కొంత ప్రాణ నష్టం జరిగింది. రాష్ట్రంలో ప్రాణ నష్టం ఇక్కడనే ఇప్పటికీ 3 రికార్డ్ అయి ఉన్నాయి. అవి డెడ్ బాడీస్ గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ తోటి వాళ్ళతో, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యేకించి వాటిని గాలించడానికి బండి దొరికింది. పంట నష్టం జరిగింది, ఇటు ప్రాణ నష్టం జరిగింది, ఇటు పశువు నష్టం కూడా జరిగింది. వీటన్నిటిని ప్రాథమికంగా అంచనా వేయమని అధికారులను గవర్నమెంట్ ఆదేశించింది. దాని ప్రకారంగా నేను రైతాంగాన్ని కోరుతాను, ఎక్కడెక్కడ నష్టం జరిగిందో దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులను సంప్రదించి మీ నష్టాన్ని రికార్డు చేయించండి. ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకుంటుంది. ఇదే సందర్భంలో ఇదొక విపత్తు.
ఇటువంటి విపత్తులు ఉత్తర భారతంలో వస్తే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి జాతీయ విపత్తుగా గుర్తించి ఆర్థిక సహకారాలు చేస్తాయి. ఇది నిజంగా నాకు చెప్తున్న రైతుల సందర్భం దృష్టిలో కానీ 30-40 ఏళ్ల కింద నుంచి ఇటువంటి వాన వల్లే ఇన్ని గంటల్లో ఇటువంటి ఒక క్లౌడ్ బర్స్ట్ లాగా పడ్డ వర్షంతో ఎవరు కూడా ఊహించనటువంటి నష్టం జరిగింది. కాబట్టి కేంద్రం కూడా జోక్యం చేసుకొని వాళ్ళ యొక్క బాధ్యతగా కేంద్ర నేషనల్ డిజాస్టర్ కింద తీసుకొని అన్ని రకాల సహకారం అందించాలని కోరుతాను. ఇక్కడ ఏం రాజకీయం లేదు, ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఇటు వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ, మొత్తం వ్యవస్థ అంతా కూడా అన్ని రకాల రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖతో సహా అన్ని రకాల శాఖలు సమన్వయం చేసుకొని రైతులకు అండగా ఉంటామని, ఎక్కడెక్కడైతే రోడ్ల పునరుద్ధరణ చేయాలో, ఎక్కడెక్కడైతే నీటి నిల్వలతోటి ఇబ్బంది కలుగుతూ ఉందో వాటన్నిటికీ సంబంధించిన పర్యవేక్షణతో పాటుగా వర్షం వెలిసిన తర్వాత, నీళ్లు అయిపోయిన తర్వాత ఎక్కడైనా ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా కూడా వైద్య శాఖను కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అవసరం ఉన్న చోట పోలీసులను కూడా ఎక్కడైతే కలవట్లు గిలవట్లు బాగా పొంగి పొరుతున్నాయో రోడ్డు బంద్ చేయడానికి పోలీసులను వాడుకోమన్నారు. ఆ విధంగా అధికారులతో నిన్నటి నుంచి నేరుగా అన్ని రకాల సంప్రదిస్తూ ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఇటువంటి వర్షాల వల్ల కూడా రైతులకు ఇబ్బంది జరిగినటువంటి వాస్తవాన్ని ఎవరు కాదనలేరు. కాబట్టి ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకొని ఇప్పుడే ఇంతకుముందే స్టేట్ లెవెల్ వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు కండక్ట్ చేసినారు అన్ని జిల్లా కలెక్టర్లతో. అందులో నేను కూడా ఈ ప్రాంత నష్టాన్ని వివరించినాం. తప్పకుండా ఈ ప్రాంత రైతాంగానికి అండగా ఉండేటువంటి బాధ్యత మాది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను 100% ఈ ప్రాంత రైతాంగానికి న్యాయం జరిగేలా చూస్తాం. కేంద్రం కూడా అందులో తమ భాగస్వామ్యంగా కేంద్ర విపత్తుల కింద అన్ని రకాల సహకారం అందించాలని కోరుతాము. విజ్ఞప్తి చేసినాం. శాశ్వత పరిష్కారానికి సంబంధించినటువంటి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కూడా వచ్చినారు, అంచనాలు తయారు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు మొక్కజొన్న కూడా ఉత్పత్తి ఎక్కువ పెరిగింది. 18 క్వింటాలకే పరిమితం ఉంటే దాన్ని 25 నుంచి 28 క్వింటాళ్లకు కలెక్టర్ గారు ప్రతిపాదన పంపారు. ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. మార్కెటింగ్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఇన్ఛార్జ్ మంత్రిగా వారు, ముఖ్యమంత్రి గారు, నేను, జిల్లా అధికారులు అందరూ, 3 జిల్లాలకు సంబంధించిన అధికారులు అందరం కూడా, మా స్థానిక ప్రజాప్రతినిధులు, మార్కెట్ చైర్మన్లు, సింగిల్ విండో నాయకులు, ప్రతి వ్యక్తి కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా మా స్థానిక నాయకత్వం సంప్రదించండి. నా నోటీస్ దాకా వస్తుంది, నేను అధికారులు కూడా మీకు అండగా ఉంటారనే మాట కూడా ఈ సందర్భంగా ధైర్యంగా ఇబ్బంది పడకండి, బాధపడకండి. ఇది ప్రకృతి వైపరీత్యం, ప్రకృతి వైపరీత్యంలో మీకు అండగా మేము ఉంటాం.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కల.